హలో అండి, welcome to my channel. ఈ రోజైతే మనం begumbazarలో ఉన్నామండి. మనకి లేడీస్ సంబంధించిన కాస్మెటిక్స్ ఆల్ అండి, మొత్తం A To Z అయితే ఇక్కడ ఈ షాప్లో ఉంటాయన్నమాట. వీళ్ళ షాప్ వచ్చేసి టూ త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటుందండి. వీళ్ళ షాప్ అడ్రస్ అయితే నేను ఫుల్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వీళ్ళ అడ్రస్ ఎక్కడో కూడా వాళ్ళ మాటల్లోనే ఒకసారి అయితే విందామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఎంత రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయో, అసలు చాలా బాగున్నాయండి. ఇంకా వాళ్ళ షాప్ కలెక్షన్లోకి అయితే వెళ్ మీ షాప్ అడ్రస్ ఒకసారి చెప్పరా?
ఇది begumbazar Osmania hospital ఎదురుగా kaliyagalli madam.
Bulk orders అయినా ఓన్లీ సింగిల్ కూడా తీసుకోవచ్చా?
ఓన్లీ బల్క్ ఇస్తారు మేడం, ఓన్లీ హోల్సేల్ వాళ్ళే, రీటైల్ వాళ్ళు రావద్దు, ఓన్లీ హోల్సేల్ వాళ్ళే.
హోల్సేల్. ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉందా?
ఆన్లైన్ ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంది మేడం. ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ కొట్టాలి, కొట్టినాక చూపిస్తాం. ఓన్లీ ఫైవ్ థౌజండ్ బిలో ఉంటే లేదు, ఫైవ్ థౌజండ్ అబోవ్ ఉంటేనే ఆన్లైన్ ఇస్తాం.
ఓకే ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా?
ఆ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మీకు ఒకవేళ రేటు కన్ఫ్యూజ్ అయినా కానీ వీడియోలో ఫోటో పెడితే, యూట్యూబ్లో ఫోటో పెడితే, అదే వాట్సాప్లో ఫోటో పెడితే రేటు కూడా చెప్పేస్తాం. మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ అయినా.
ఓకే అండి, thank
నూట యాభై రూపాయలు.
One fifty జడ.
One fifty each one.
ఓకే, జడ అది one fifty rupees.
జడ one fifty each one.
One fifty each one.
ఇలా కలర్స్ ఉన్నాయి.
అది మొత్తం one fifty rupees.
One fifty మొత్తం.
One fifty. Okay, ఇక్కడ రోజ్ ఫ్లవర్స్
ఇవి వేరు వేరు ఉన్నాయి. టూ హండ్రెడ్ ఇవి.
two hundred rupees. Wow, super ఉంది.
నమస్కారం మేడం. ఐలైనర్ మస్కారా
ఇవి four ninety, four ninety.
Four ninety
ఇంకో కలర్ ఉంటుంది చూస్తే.
ఇలా కలర్స్ ఉన్నాయి.
ఐలైనర్ ఒరిజినల్ కాదు, ఐబ్రో పెన్సిల్ లిప్స్టిక్ వద్దా?
కలర్స్.
ఇది ఫైవ్
ఇవన్నీ కూడా ఫోర్ నైంటీ రూపీస్.
వేరు వేరు.
అత్తరు మేడం.
ఇవి ఫోర్ ఎయిటీ.
Four eighty. అసలు ఎంత బాగున్నాయో, ఒరిజినల్ జుట్ల కంటే ఇవే బాగున్నాయి అసలు. సూపర్. ఒకటి ఇది ఇది ఓపెన్ చేయవా? Rose petal.
ఇది కూడా same price four eighty.
Four eighty. Okay okay, ఇవన్నీ పైన
ఇవి వేరే వేరే రేట్ ఉన్నాయి. Four twenty
four twenty. Excellent ఉంది. ఓకే,
జడలు కావాలి, జడలు ఉన్నాయి, సవరాలు ఉన్నాయి, కాటిక అన్నీ ఉన్నాయి.
జడ జడలు ఉన్నాయి కానీ నాకు అది నెట్టుది కావాలి.
వెళ్ళాలి
ఇట్లా కొప్పులకు నెట్టు పెట్టరా ఇప్పుడు?
ఫోర్ ఎయిటీ
లోన్స్ లేకుండా ప్లేన్ జాలి.
ఫోర్ ఎయిటీ ఫోర్ ఎయిటీ
చూడు మేడం,
పప్పుకు జాలి కట్టుకునే కావాలి, అది వద్దు.
చాలా పెద్ద జడ.
జాలీలు అయిపోయినాయి.
ఓకే,
ఇది వన్ సిక్స్టీ త్రీ టూ
ఆ. నాకేం తెలుసు?
డైరెక్ట్ తీసేసి
ఇవన్నీ ఎనభై నాలుగు రూపాయలు స్టార్టింగ్.
ఎయిటీ ఫోర్ రూపీస్ వేణీలు.
వెనిస్
ఓకే,
ఫోన్ నేనన్నా మాట్లాడుతుంది. మీరు ఎవరు? ముల్తాన్ మట్టి తీసుకున్నారు కదా, కాటుకుదా సిల్కాలుదా single colour black white maroon.
Four twenty ఇవి.
Four twenty.
ఇగో ఇది పెట్టు.
ఓకే,
ఇరవై.
నూట ఇరవై
హల్దీ
హల్దీ సెట్స్
హల్దీ సెట్స్.
లోన్స్ పైన
ఇవన్నీ కూడా అవే.
ఇది
ఇది ఇవి
ఇవి పడతాయి టూ సెవెంటీ.
టూ సెవెంటీ, అది టూ టెన్,
ఇది ఎంతరా?
ఈ టూ టెన్, ఇటు టూ సెవెంటీ,
నీకు ఐదు రూపాయలు. ఇది నా రెండున్నర
టూ ట్వంటీ ఇవి.
టూ ట్వంటీ,
ఆ యాప్స్ ఒకటి అయిపోయినాయి.
నెయిల్ పాలిష్ వద్దు, రిబ్బన్లు వద్దు మేడం.
ఇవి తొంభై ఆరు రూపాయలు, ఎనిమిది రూపాయలు ఈచ్ వన్, ఎనిమిది రూపాయలు each one.
తొంభై ఆరు. Each one eight rupees పడుతుంది. ఓకే
ఈ సౌరం
ఓకే, నార్మల్ ప్లెయిన్ సగరం ఎంత?
రూపాయి ముప్పై పైసా.
ముప్పై ముప్పై రూపాయలు.
మా
ఓకే,
ఈ two ten.
Two ten. Okay, పైన పెద్ద కొప్పు వచ్చి ఇలా జడ వచ్చేస్తుంది. Two ten rupees.
ఈ పెద్దవి ఉన్నాయి. ఐదు రూపాయలు each one,
Twenty five rupees each one, twenty five
each one. One twenty five bundle.
దిండలు.
అరవై రూపాయలు బాక్స్, ఐదు రూపాయలు each one.
Sixty rupees box.
ఒకటే చాలు.
Okay, ఇవన్నీ కలర్స్,
అంతకన్నా
ఇవన్నీ కూడా కలర్స్.
చాలా ఉన్నాయండి. ఎలాంటి మోడల్ కావాలన్నా ఉన్నాయన్నమాట. అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. మీరు ఎక్కడ చూడనని కలెక్షన్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. ఇవి ఎంత ప్రైస్?
ఈ ప్రైస్ నూట యాభై రూపాయలు, వన్ ఫిఫ్టీ.
One fifty. అయితే ఎంతసేపు చూసినా ఎంత పడుతుంది ఈచ్ వన్ ఇది?
ముప్పై ఆరు each one.
Thirty six each one. Box అయితే మొత్తం
ఎనిమిది వందల సిక్స్టీ ఫోర్.
ఇది ఎంత పడుతుంది each one?
ఇవి ఇవి కూడా సేమ్ రేట్ ముప్పై ఆరు.
Same rate,
ముప్పై రూపాయలు each one.
each one thirty rupees.
ఓరియల్ madam.
Okay, ఇవన్నీ కూడా లిప్స్టిక్స్ అండి.
మొత్తం లిప్స్టిక్
మీకు ఏది కావాలన్నా వాపస్ పోకుండా అయితే ఇక్కడ అన్ని తీసుకోవచ్చు అనమాట. పెళ్ళికి అయితే వస్తే పెళ్ళికి కావాల్సిన సామాన్లు అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయండి.
టూ నైంటీ ఇవి.
టూ నైంటీ. అంటే చిన్న జడనా?
అమ్మ ఇది చిన్నది.
చిన్నది టూ నైంటీ.
ఇవి లిక్విడ్ సిందూర్ ఏడు రూపాయలు ఈచ్ వన్. కలర్స్ ఉన్నాయి రెడ్, మెరూన్. ఒక్కో రేట్లో ఉన్నాయి ఆరు రూపాయలు ఇవి.
Six rupees.
ఈ పది, ఈ ట్వెల్వ్ రూపీస్. ఈ ఐబ్రో పెన్సిల్స్, ఈ చిన్నది పెద్దది.
పెద్దది ఎంత, చిన్నది ఎంత?
చిన్నది ఐదు రూపాయలు, పెద్దది ఆరు రూపాయలు.
ఆరు రూపాయలు ఉంటుంది.
ఇవి పడితే రెండున్నర, ఈ ఫోర్ రూపీస్ నాలుగు రూపాయలు.
నాలుగు రూపాయలు.
అవు ఈ రెండున్నర ఈచ్ వన్.
ఒకటి రెండున్నరనా ఈచ్ వన్?
ఈచ్ వన్ రెండున్నర.
అదే పారాని ఏడు రూపాయలు.
ఏడు రూపాయలు. Forty two
Forty two.
Box మొత్తం. మేకప్ కిట్ సెవెంటీ టూ ఇది చిన్నది.
ఓకే,
ఇరవై ఐదు రూపాయలు ఈచ్ వన్.
ఈచ్ వన్ ఇరవై ఐదు రూపాయలు. అంటే దాని మీద ప్రైస్ ఉంటుందా?
లేవు ప్రైస్ లేవు. Hundred rupees each one.
Lip balm each one hundred rupees.
ఏడున్నర ఈచ్ వన్ పడతాయి. Hundred rupees box, hundred rupees box మొత్తం సెక్షన్ ఇది.
అంటే ఓకే, ఈ బాక్స్ మొత్తం hundred rupees. okay,
ఇవి ఆరు రూపాయలు పడతాయి. ఇవి ఆరున్నర,
ఆరున్నర.
ఎనిమిది రూపాయలు ఇవి. ఇవి పది రూపాయలు, ఇవి ఏడు రూపాయలు.
ఈ ట్వెల్వ్ రూపీస్. ఈ పది, ఆరున్నర ఇవి.
ఆరున్నర,
ఎనిమిది రూపాయలు. ఈ ఆరు రూపాయలు. ఈ పది రూపాయలు. ఇవి కూడా సేమ్ రేట్ పది రూపాయలు.
పది రూపాయలు.
ఇవి కూడా సేమ్ రేట్ ఆరు రూపాయలు ఈచ్ వన్.
ఈచ్ వన్ ఆరు రూపాయలు.
ఇవి ఏడు రూపాయలు. ఇవి కూడా ఏడు రూపాయలు. ఏడు రూపాయలు ఇవి. ఐదు రూపాయలు ఇవి. ముప్పై ఐదు each one.
Each one thirty five rupees.
Colours ఉన్నాయి దీనిలో.
ఏదైనా thirty five.
Eighteen rupees each one. ఈ twenty one.
Each one eighty rupees. Okay, ఇట్లా జడకు పెట్టేటివి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా.
కలర్స్ కూడా ఉన్నాయి. ఈ ముప్పై రూపాయలు each one.
Each one thirty rupees.
ముప్పై నాలుగు రూపాయలు ప్యాకెట్. ఈ పది రూపాయలు. ఇవి కూడా సేమ్ రేట్ ఏడు రూపాయలు పడతాయి. ముప్పై ఆరు each one.
Thirty six.
Rupees ఇవి.
Eighteen rupees.
ఇవి ట్వెల్వ్ రూపీస్ పన్నెండు రూపాయలు.
Twelve rupees.
Two twenty five rupees each one ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు. Okay,
twenty rupees ఇవి each one.
each one twenty rupees.
Rupees each one.
Ten rupees each one. Each one forty two.
ఈ ముప్పై ఆరు థర్టీ సిక్స్. యాభై ఐదు ఇవి ఫిఫ్టీ ఫైవ్.
Fifty five.
ఈ ముప్పై ఆరు thirty six.
Thirty six.
Forty two ఇవి
Forty two.
ముప్పై.
ముప్పై. Butterfly.
Forty eight each one.
Each one forty eight.
చూసారు కదండి, ఇంతవరకు అయితే ఇది వచ్చేసి ఓన్లీ ఫస్ట్ పార్టేనండి. చాలా మెటీరియల్ ఉందన్నమాట. ఆ మెటీరియల్ అంతా ఒకే షాప్లో చూపించ ఒకేసారి ఒకే వీడియోలో చూపించలేం కాబట్టి ఇదైతే పార్ట్ వన్గా అయితే రిలీజ్ చేస్తున్నా అండి. ఇది వచ్చేసి వాళ్ళ ఫుల్ అడ్రస్ అనమాట. వీడియో చివరి వరకు చూస్తే వాళ్ళ ఫుల్ అడ్రస్ అయితే మీకు దొరుకుతుందన్నమాట. ఇది వచ్చేసి ఇంకా మనకి దీనిపైన కూడా ఫోన్ మనకైతే ఫోన్ నెంబర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకా మనకి ఏమేమి వీళ్ళ దగ్గర షాప్లో ఉన్నాయో కూడా మనకైతే దీని మీద విజిటింగ్ కార్డ్ మీద అయితే ఉందన్నమాట. ఈ ఫోన్ నెంబర్స్ ఈ అడ్రస్ని బట్టి మనమైతే షాప్కి చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో పార్ట్తో మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you.